హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఏంటా అనుకుంటున్నారా? వీటినే మా సైడు నెయ్యిల అప్పడాలు అంటాం. అంటే ఏంటంటే నెయ్యిలతో చేసే అప్పడాలు. ఫస్ట్ దీని తయారీ ఎలాగో చెప్తాను చూడండి. ఫస్ట్ నెయ్యిల్ని తీసుకువచ్చి ఒక బౌల్లో, అట్లాంటి బౌల్లో వేసి, దాంట్లో వాటర్ కొంచెం వేసి మంచిగా నానబెట్టి చేయితో బాగా కలపాలి. కలిపి దాంట్లో ఉప్పు కొంచెం, పసుపు, పసుపు కాదు సారీ, కారము, ఉప్పు, కారము, అలాగే అరే ఏంట్రా చెట్టమ్మా, సో నువ్వులు అండ్ సోడా దాంట్లో వేసి బాగా మంచిగా కలిపి అలా చూడండి దగ్గరగా చేయాలి ముద్దలాగా.
సోడా,
చేసినాక వాటిని తీసుకువచ్చి ఇలా ఒక బిల్డింగ్ పైన చక్కగా ఒకసారి పరిసి మంచిగా కూర్చొని రింగ్స్ ఉంటాయి. అరే చిట్టమ్మ చూపిరా రింగు, అది చూడండి. ఈ రింగ్స్ అనేవి కావాలన్నమాట. ఆ రింగ్స్తో ఏం చేస్తారంటే అలా ప్లేట్ పైన లేదంటే ఒక స్టూల్ పైన దేనిపైన పెట్టి దాని మీద ఒక క్లాత్ పెట్టి అప్పుడు అలా ఆల్రెడీ మనం తయారు చేసి ఉంచుకున్నాం కదా ముద్దలాగా, అది తీసుకొని వచ్చి ఆ నెయ్యి అనేది, ఆ నెయ్యిలు అనేవి ఆ ముద్దలాంటిది తీసుకొని అలా వాటిపైన పెట్టాలి. ఆ రింగ్ ఉంది కదా, ఆ రింగ్ పైన పెట్టి ఇలా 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 అక్కడ చూడండి ఎలా కొడుతున్నారు చూడండి, అలా కొడుతూ ఉండాలన్నమాట. ఇలా ఇలా కొడుతూ ఉంటే అప్పుడు ప్లెయిన్గా అవుతుంది. దాన్ని తీసుకొని చేతిలో పెట్టి ఇక్కడ చూడండి ఎలా పెడుతున్నారు, అలా లైన్గా పెట్టుకుంటూ వెళ్తారనమాట. అది ఒక 1 day 2 day 1 day ఉంటుందిరా, 2 days, 2 days ఇలా ఎండలోనే ఉంచేయాలి.
2 day.
ఈ ఎండలోనే ఇక్కడే ఇలాగా స్ట్రాంగ్గా ఎండ తగలాలి, 2 డేస్ తగలాలన్నమాట. అప్పుడు గట్టిగా అవుతాయి మంచిగా. అవి తీసుకొని మళ్ళీ దాంట్లో వేసుకొని చక్కగా ఇవన్నీ తీసి ఆ బౌల్లోనే వేసుకొని చక్కగా తీసుకొని వెళ్ళి మనం అన్నం తినే ముందు ఏం చేస్తారంటే ఎవరైనా సరే కర్రీస్ అవన్నీ చేసుకోవడానికి లేట్ అవుతుంది కదా, అందుకని చెప్పి ఆల్టర్నేట్గా ఇవి చాలా ఈజీ సింపుల్ ప్రాసెస్గా మనం ఇలా తయారు చేసుకొని తీసుకొని వెళ్ళి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక నూనెలో బౌల్ చేసుకొని చక్కగా వేపుకొని హాయిగా అన్నంతో పాటు తింటే నిజంగా చాలా చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడు తిన్నారో లేదో తెలియదు, ఒకసారి తీసుకొని తినండి. ఒకవేళ మీకు కావాలంటే చెప్పండి, మేము కూడా ఇలా తయారు చేస్తున్నాం కదా, మీకు కూడా సప్లై చేస్తాము. మీ అడ్రస్ అంతా నాకు మీరు కామెంట్ బాక్స్లో చెప్తే మీకు కూడా చాలా తక్కువ రేటుకే, చాలా తక్కువ రేటుకి మా చేతులతో చూడండి ఎంత బాగా నాణ్యతగా తయారు చేసి మీకు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? మీకు నచ్చినట్టుగా ఈ మేము చెప్పే విధానం కానీ చేసే విధానం కానీ మీకు నచ్చినట్టుగా అయితే ప్లీజ్ కొంచెం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. All of you, thank you.
Do like, Share and subscribe to Isai Ravi channel.
Please. All of You.
Do
Like, share to Isai Ravi channel.
Okay.
Do like, share and subscribe to Isai Ravi
channel.